కాళేశ్వరం కమిషన్ నోటీసులు ఇస్తే BRS నేతలు వణికిపోతున్నారని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆరోపించారు. ప్రాజెక్టు వివరాల కోసం విచారణ కమిషన్ నోటీసులు ఇస్తే న్యాయ వ్యవస్థను కించపరిచేలా BRS నేతలు మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో ఘోర తప్పిదాలు జరిగాయని రాజ్యాంగబద్ధంగా పనిచేసే అన్ని సంస్థలు చెబుతున్నాయన్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సుడిగాలి పర్యటన చేశారు. హుజూర్నగర్ నియోజకవర్గం మఠంపల్లిలో నూతనంగా నిర్మించిన శ్రీ కంఠమహేశ్వర స్వామి దేవాలయ విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. హుజూర్నగర్లో నిర్మిస్తోన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పరిశీలించారు. కోదాడ నియోజకవర్గం అనంతగిరి మండలం శాంతినగర్ లిఫ్ట్ ఇరిగేషన్ పనులు పరిశీలించారు. పనులు త్వరగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. నల్గొండ జిల్లా నకిరేకల్ నియోజకవర్గం ఐటిపాముల వద్ద 100 కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టిన ఐటిపాముల లిఫ్ట్ ఇరిగేషన్ పనులను ఎమ్మెల్సీ శంకర్ నాయక్, ఎమ్మెల్యేలు వేముల వీరేశం, బత్తుల లక్ష్మారెడ్డితో కలిసి పరిశీలించారు. పనుల పురోగతిపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో ఘోర తప్పిదాలు జరిగాయని రాజ్యాంగబద్ధంగా పనిచేసే అన్ని సంస్థలు చెబుతున్నాయని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. గత ప్రభుత్వం ఇరిగేషన్ శాఖను సర్వనాశనం చేసిందని, కమిషన్ల కోసం కూలిపోయే కాళేశ్వరం కట్టారన్నారు. కాళేశ్వరం పేరుతో 1,00,000 కోట్ల రూపాయల ప్రజాధనం దుర్వినియోగమైందని, అవే నిధులతో కృష్ణానదిపై అనేక ప్రాజెక్టులు పూర్తయ్యేవన్నారు. కాళేశ్వరం కమిషన్ నోటీసులు ఇస్తే BRS నేతలు వణికిపోతున్నారని ఎద్దేవా చేశారు.
ఇప్పుడు వాళ్ళు ఏ పొరపాటు చేయకుంటే అసలు కమిషన్ పిలిస్తే పోయి మేమేం తప్పు చేయలేదు, ఒక అద్భుతమైన ప్రాజెక్ట్ కట్టాలని అనొచ్చు కదా. ఎందుకు రోజుకైనా బాంబులు పోయినాయి, బాంబులు పేలిండోరో ఇంకో అయిందేదో, ఇదో కాంగ్రెస్ కమిషన్ అని న్యాయ వ్యవస్థని, న్యాయమూర్తిని కించపరిచే విధంగా వాళ్ళు మాట్లాడడం, వాళ్ళ వికృత వికారమైన ప్రచారం తెలంగాణ ప్రజానీకం, తెలంగాణ రైతాంగం గమనించాలి, తీవ్రంగా ఖండించాలని చెప్పి నేను మనం చేస్తున్నా. వాళ్ళకు అలవాటు అయిపోయింది అడగోలుగా మాట్లాడడం, అదేదో నిజమని. అంటే అసలు వాళ్ళు పేర్లు మార్చుకొని జోసెఫ్ గోబెల్స్ రావు అని పెట్టుకుంటే బెటర్, ఎందుకంటే రోజు అబద్ధాలు మాట్లాడతారు, ప్రతిరోజు అబద్ధాలు మాట్లాడతారు.
కృష్ణా జిల్లాలో తెలంగాణ వాటాను సాధించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పునరుద్ఘాటించారు. తెలంగాణకు 70%, ఆంధ్రప్రదేశ్కు 30% నీటి కేటాయింపులు ఉండేలా కృష్ణా జల వివాదాల ట్రైబ్యునల్ ముందు వాదనలు వినిపిస్తున్నామన్నారు.
ఆంధ్రాకి వాళ్ళు రాసిచ్చిండ్రు 512 మీరు వాడుకోండి, మాకు 299 సరిపోతే అని రాసిచ్చిండ్రు లిఖిత పూర్వకంగా.
కృష్ణా నదీ జలాల విషయంలో టిఆర్ఎస్ పార్టీ, గత టిఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి, ప్రత్యేకంగా ఉమ్మడి మహబూబ్ నగర్ కి, ఉమ్మడి నల్గొండకి, ఉమ్మడి ఖమ్మం జిల్లాకి మోసం చేసింది, ద్రోహం చేసింది చెప్పి మనం చేస్తున్నాం. మేము అట్లా కుదరదు, తెలంగాణకే 70% కృష్ణానది జలాలు ఇవ్వాలని చెప్పి మా argument Krishna water dispute tribunal 2 Brijesh tribunal మీద పెట్టినాం. నేను స్వయంగా ట్రిబ్యునల్ హియరింగ్ కూడా అటెండ్ అయినా.
ఎస్ఎల్బీసీ పనులు పునఃప్రారంభించి పనులు పూర్తి చేయడంతో పాటు తమ హయాంలోనే నీళ్లిస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. ఐటిపాముల లిఫ్ట్ ఇరిగేషన్ను డిసెంబర్లోగా పూర్తి చేసి 8,000 ఎకరాలకు సాగునీరు అందిస్తామన్నారు.